Hi friends, welcome to our channel. నేను ఇవాళ సున్నుండలు చేయబోతున్నానండి. సంక్రాంతి అంటేనే సున్నుండలు కదా, సంక్రాంతి సున్నుండలతోనే స్టార్ట్ అవుతుంది. సున్నుండలు లేకుండా సంక్రాంతి బోర్ అనమాట. సో సంక్రాంతిని నేను సున్నుండలతో సెలబ్రేషన్ చేసుకోబోతున్నాను. ఇదిగోండి మినుములు. చాలామంది చాయ్ పప్పుతో కూడా చేస్తారు, అదే వైట్ కలర్ మినపప్పుతో కూడా చేస్తారు. అది ఫ్రై చేసుకొని చేయాలన్నమాట. బయట రెడీమేడ్గా ఫ్రై చేసినవి కూడా దొరుకుతుంది మిన మినపప్పు మినపగుళ్ళు. కానీ నేను మాత్రం పచ్చి తీసుకొచ్చాను, నల్లటి మినపగుళ్ళు. ఇవి <clears throat> తొక్కతో ఉన్నాయి అయితేనే చాలా టేస్ట్ అనమాట వస్తుంది మన సున్నుండలకి. సో నేను దీన్ని ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకోబోతున్నాను. ఇవి ఒక పే కేజీ మినపగుళ్ళు. ఇందులో ఏమన్నా మట్టి పడ్ల అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. స్లో ఫ్లేమ్లో, అంటే చిన్న మంట మీదే ఇది ఇలా ఫ్రై చేసుకోవాలండి. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ వరకు మెల్లిగా చిన్న మంట మీదే, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు అనమాట. అలా ఫ్రై అవుతూ ఉండాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి కలర్ కూడా మారిపోద్ది. ఇది కంగారు పడి పెద్ద మంట పెట్టేసి మనం ఫ్రై చేయకూడదు, మాడిపోతాయి. సో చక్కగా లోపటి వరకు, గుళ్ళు లోపటి వరకు ఫ్రై అవ్వాలన్నమాట. మెల్లిగా ఇలాగా ఒక థర్టీ మినిట్స్ వరకు దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా స్లోగా వేగుతూ ఉంటాయండి చిన్న మంట మీద. మనం ఈలోపు బెల్లం తురిమేసుకుందాం. కేజీ గుళ్ళు తీసుకున్నాం కదండి మినపగుళ్ళు, అందులోకి ముప్పావు కేజీ బెల్లం అనమాట. ఇదిగోండి, దీన్ని మనం ఇప్పుడు సన్నగా తురుముకోవాలి. బెల్లం ఇలా మొత్తం తురిమేసుకోవాలండి. ఇలా మెత్తగా మెత్తగా తురుముకోవాలన్నమాట, గడ్డలు లాంటివి ఏం లేకుండా. ఇదిగోండి, ఇవి వేగుతున్నాయండి. ఇదిగోండి చిటపటలాడుతుంది, కొంచెం స్మెల్ కూడా వస్తుంది. పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇందులో మనం ఏం చేయాలంటే కొంచెం ఒక రెండు స్పూన్ల రైస్ వేసుకోవాలి. రైస్ ఎందుకంటే ఇది మినప ఉండ కదా, నోట్లో కొంచెం అతుకుపోయినట్టు చుట్టుకుపోయినట్టు ఉంటుంది. ఇదే రైస్ వేసుకుంటే పొడి పొడిగా బాగుంటుంది అనమాట, ఫ్రీగా ఉంటుంది, తింటున్నా కూడా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కూడా వీటితో పాటు ఇలా వేపేసుకోవాలి. ఇంకో పదిహేను నిమిషాలు ఇలాగే మెల్లిగా సిమ్లోనే వేయించుకోవాలి. ఇలాగా నెమ్మదిగా వేయించుకునేవాళ్ళండి. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది, అయిపోయి వచ్చింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. లోపలికంటే వేగాలండి పప్పు బాగా, గుళ్ళు బాగా వేగి మంచి స్మెల్ వస్తాయి. నోట్లో వేసుకొని చూస్తే కొంచెం గట్టిగా సౌండ్ రావాలన్నమాట, నలిగినట్టు. మెత్త మెత్తగా ఉంటే మళ్ళీ ఇంకొంచెం వేయించుకోవడమే. ఇలా వేయించుకున్న దాన్ని మనం బాగా చల్లారనివ్వాలి. బాగా వేగించాక మనం ఇందాక మనం బాగా వేయించుకున్నాం కదండి, దీన్ని చల్లారిపరుచుకున్నాం. ఇది చల్లారిపోయింది. ఇలాగ చేయి పెట్టినా కూడా ఇలా ఉండాలన్నమాట. మొత్తం చల్లారిపోవాలి, కూల్ అయిపోవాలి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పొడి కొట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ కొట్టేటప్పుడే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక నాలుగైదు యాలక్కాయలు తొక్క తీసి వేసుకోవచ్చు, తొక్కతోనే వేసుకోవచ్చు. నేను తొక్క తీసి వేస్తాను. వేసేసి ఇందులో పొడి చేద్దాం. ఇప్పుడు మెత్తగా దీన్ని పౌడర్ కింద గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసానండి. మన సున్నుండల పిండి రెడీ అయిపోయింది. మిక్సీలోంచి తీసాను కదండి, పిండి చాలా వేడిగా ఉంది. ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. చల్లారిచ్చాక మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి మనం పొడిలాగా తురిమి పెట్టుకున్నాం కదా బెల్లాన్ని, ఈ బెల్లాన్ని కలుపుకుందాం. పిండి చల్లారిందండి, ఇదిగోండి చక్కగా చల్లబడింది. ఇప్పుడు మనం ఇందులో తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకుందాం. కేజీ మినపగుళ్ళకి నేను ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను కదా, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కేజీ వేసుకున్నా పర్వాలేదు. నేను ముప్పావు కేజీ వేసాను, కొంచెం మామూలుగా ఉంటుంది. ఇలా బాగా మనం కలిసిపోవాలన్నమాట. పిండిని బెల్లం మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. పొడి అయిపోవాలి మొత్తం, అంటే బెల్లం మొత్తం కలిసిపోవాలి. ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిగా అలా కలిసి కలిసిపోయిందో బెల్లం పిండిలోకి. బాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో మనం నెయ్యి వేడి చేసుకోవాలి. మంచి ఒరిజినల్ నెయ్యి అయితేనే సున్నుండలు బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచి నెయ్యి ఇలా వేడి చేసుకుందాం. హాఫ్ కేజీ నెయ్యి అండి ఇది. పిండి మరి కేజీ కదా, నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి ఎక్కువ ఉంటేనే సున్నుండలు టేస్టీగా ఉంటాయి. నెయ్యి కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ నెయ్యి ఇందులో పోసేసుకుందాం. ఒక హాఫ్ నెయ్యిని పక్కకు పెట్టేసుకుందాం. ఒక హాఫ్ వేసుకున్నానండి, ఇంకొక హాఫ్ ఇందులోనే ఉంచేసాను. నెయ్యి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్తో కలిపేసుకుందాం పిండి అంతా.
ఇలా బాగా కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ మనం నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టుకోవచ్చు. చూసారా కలర్ ఇలా బ్లాక్ కలర్గా కొంచెం డార్క్ కలర్లో వచ్చింది, ఎందుకంటే మనం మినుములు వాడాం కదండి, తొక్కతో ఉన్నది. అదే వైట్ అయితే కొంచెం కలర్ తగ్గుతుంది, వైట్గా వస్తాయి అన్నమాట. కాకపోతే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మినుపు ఇవి అయితేనే మనకి బెటర్, మినుములు అయితేనే కొంచెం మనకి హెల్త్కి కూడా బాగుంటుంది అనమాట. సో కొంచెం కొంచెం తీసుకొని మనం ఇప్పుడు నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని ఉండ కింద తయారు చేద్దాం. మీడియం సైజు కానీ చేద్దాం, అది పెద్దగా అన్నా కూడా. ఇదిగోండి సున్నుండ రెడీ అయిపోయింది. ఈ సైజులో తయారు చేసుకుంటే బాగుంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. అలాగే మిగతా అన్నీ కూడా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలండి. చాలా సాఫ్ట్గా అవుతున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యి వీలైనంత ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి. అయిపోవచ్చినాయి లాస్ట్. రెడీ అయిపోయినండి సంక్రాంతి సున్నుండలు. ఇదిగోండి రెడీ అయిపోయినండి హెల్తీ అండ్ టేస్టీ సున్నుండలు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.